Welcome to my YouTube channel అండి. This is Prasanna. So Prasanna forever. So first time నా ఛానల్ని మీరు విజిట్ చేసినట్లయితే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే రాబోయే కాలంలో మంచి కంటెంట్ని ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు పరిచయం చేయబోతున్నాను. సో నా ఫరెవర్ జర్నీ ఎలా స్టార్ట్ చేయింది ఫరెవర్లో అనేది ఈరోజు నేను మీతో క్లియర్గా నేను మీతో మాట్లాడతానండి. సో ఈ వీడియోను లాస్ట్ చివరి వరకు మీరు తప్పకుండా చూడండి. లాస్ట్ చివరి వరకు చూసినట్లయితే కనుక మంచి ఇన్ఫర్మేషన్ని మీరు ఈ వీడియో రూపంలో తీసుకోవచ్చు అనమాట. ఓకేనా అండి? సో ప్రసన్న కుమార్, నా క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ అండి. సో జనరల్గా మనం అంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏదైనా ఒక మంచి అవకాశం కోసం సెర్చ్ చేస్తూ ఉంటాం, లైక్ జాబ్ జాబ్ కోసం సెర్చ్ చేస్తూ ఉంటాం. అలా నేను కూడా అంటే డిగ్రీ కంప్లీట్ అవ్వకముందే నేను డిగ్రీ చదువుకుంటున్నప్పుడు నాకు ఈ బిజినెస్ అనేది పరిచయం అయింది. సో ఎందుకు నేను డిగ్రీ చదువుకుంటున్నప్పుడే నేను ఈ బిజినెస్ని నేను స్టార్ట్ చేయాల్సి వచ్చిందంటే కనుక మా ఫ్యామిలీ పెద్దగా డబ్బున్న ఫ్యామిలీ కాదు, చాలా చాలా poor family, middle class family అనమాట. అటువంటి క్రమంలో నేను సో నేను నా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వకుండా నేను సొంతంగా ఏదైనా అంటే ఎదగాలనుకున్న క్రమంలో నేను అలా సెర్చ్ చేస్తూ ఉన్నాను. అలా సెర్చ్ చేస్తున్న క్రమంలో నేను ఎన్నో కంపెనీస్లో సో డబ్బులు కట్టి మోసపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలా నేను ఇంకా సెర్చ్ చేస్తున్నా, నా ప్రయత్నం అయితే ఆపలేదు నేను. సో నా ప్రయత్నం అయితే ఆపలేదు, కానీ బట్ ఇంకా నేను సెర్చ్ చేస్తున్నాను. అలా సెర్చ్ చేస్తున్న క్రమంలో నాకు డిగ్రీ సెకండ్ ఇయర్లోనే నాకు ఈ ఫరెవర్ బిజినెస్ అనేది నాకు పరిచయం అయింది. సో ఈ బిజినెస్ గురించి పరిచయం అయిన తర్వాత నేను ఈ కంపెనీ గురించి మొత్తం పూర్తిగా సెర్చ్ చేశాను. ఇప్పుడు జనరల్గా ఆన్లైన్ అనగానే చాలా మంది కూడా మనం ఫేక్ అనుకుంటాం, ఎన్నో స్కీమ్ అనుకుంటాం, ఎన్నో స్కామ్స్ అనుకుంటాం. నేను కూడా ఈ కంపెనీ గురించి మొత్తం పూర్తిగా సెర్చ్ చేశాను. ఫస్ట్ ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీ పుట్టు పూర్వతాలు ఏంటి, ఈ కంపెనీ ఎక్కడ ఉంది, ఏంటి, ఎక్కడ ఎస్టాబ్లిష్ చేశారు, ఇండియాలోకి ఏ ఇయర్లో వచ్చింది, సో మన హైదరాబాద్లో అండ్ మనకు తెలంగాణ అండ్ మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ మన కంపెనీ ఆఫీసులు ఉన్నాయి ఏంటి అనేది మొత్తం ఈ కంపెనీ గురించి మొత్తం సెర్చ్ చేశాను. ఈ కంపెనీ గురించి మొత్తం పూర్తిగా సెర్చ్ చేసిన తర్వాత నాకు ఈ కంపెనీ మీద ఒక నమ్మకం అయితే వచ్చింది, ఇది ఫేక్ అయితే కాదు. నిజమే కదండి. ఇప్పుడు మనందరం కూడా ఆన్లైన్లో ఏదైనా సెర్చ్ చేస్తున్నామంటే దాదాపుగా తొంభై ఐదు పర్సెంటేజ్ చాలా వరకు మనందరం కూడా ఫేక్ కంపెనీస్తో మనకు చాలా వరకు పరిచయం అయింది.
బట్ ఇంకా ఏదైనా జెన్యున్ కంపెనీ కనపడకదా, సో నాకంటే ఒక మంచి అవకాశం ఆన్లైన్లో కనపడదా అనేసి మనమందరం కూడా ఏంటంటే ఆన్లైన్లో ఒక మంచి అవకాశం కోసం సెర్చ్ చేస్తా ఉంటాం. అలా ఈ కంపెనీ గురించి మొత్తం పూర్తిగా సెర్చ్ చేసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ ఫరెవర్ లివింగ్ కంపెనీ ఎటువంటి ఫేక్ అయితే కాదు అని ఒక నమ్మకం అయితే నాకు వచ్చిందండి. సరే అనేసి నేను ఏం చేశానంటే కనుక నేను ఈ బిజినెస్ని నేను సో టూ సీసీ అనే టర్న్ ఓవర్ ఉంది, ఆ టూ సీసీ టర్న్ ఓవర్ని కంప్లీట్ చేసి నేను టీం వర్క్ లేకి వచ్చాను. సో నాకు ఇటువంటి గొప్ప అవకాశం పరిచయం చేసిన వ్యక్తి ఫక్రుద్దీన్ గారండి. సో నాకు నిజంగా సో చాలా చాలా మంచి అవకాశం నాకు సార్ పరిచయం చేశారు. నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి మెయిన్ ప్రధాన ప్రత్యక్ష మూల కారణం సో నాకు ఫక్రుద్దీన్ గారు అనమాట. So really thank you Fakruddin sir. తర్వాత ఈ టూ నేను సార్ గురించి సో నాకు ఈ అవకాశం గురించి సార్ పరిచయం చేసిన తర్వాత సో నేను ఇంటర్నెట్లో మొత్తం సెర్చ్ చేశాను. అలా తర్వాత ఈ కంపెనీ గురించి మొత్తం పూర్తిగా తెలుసుకున్న తర్వాత నేను టూ సీసీ అనే టర్న్ ఓవర్ని కంప్లీట్ చేశానండి. టూ సీసీ టర్న్ ఓవర్ని కంప్లీట్ చేసి టీం వర్క్ లేక అయితే వచ్చాను. టీం వర్క్ లేక వచ్చిన తర్వాత సో ఇప్పుడు ఏదైనా సరే ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో ఉన్న తర్వాత కంపెనీ ఓకే, బట్ అక్కడ ఉన్న సిస్టమ్ అంటే కంపెనీతో పాటు ఆ సిస్టమ్ అనేది కూడా మనకు చాలా పవర్ఫుల్గా ఉంటేనే మనకున్న డ్రీమ్స్ కానీ మనకున్న గోల్స్ కానీ మనము చాలా అంటే ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. కంపెనీ బాగుంది, ప్రొడక్ట్ బాగుంది, సిస్టమ్ సరిగ్గా లేకపోతే మనం ముందుకు వెళ్ళగలము లేదు కదా. అలాగే నేను టూ సీసీ టర్న్ ఓవర్ చేసి టీం వర్క్ లేక వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ ఇక్కడున్న సిస్టమ్ నిజంగా ఇక్కడున్న సిస్టమ్ అనేది అవుట్ స్టాండింగ్ అండి. ఈ డిడబ్ల్యూసి ఫరెవర్ లివింగ్ కంపెనీలో డిడబ్ల్యూసి కమ్యూనిటీ మనకు రాజేష్ సార్ గారు ఎస్టాబ్లిష్ చేశారు. ఈ డిడబ్ల్యూసి కమ్యూనిటీ ఏదైతే ఉందో నిజంగా డిజైన్ చేసిన సిస్టమ్ అనేది అవుట్ స్టాండింగ్ అనమాట, నెక్స్ట్ లెవెల్ అండి. సో ఈ సిస్టమ్ ని నేను కనెక్ట్ అయ్యాను. సో ఫక్రుద్దీన్ సార్ నాకు సిస్టమ్ ని అంటే కనెక్ట్ చేయించారు, రాజేష్ సార్ గారిని పరిచయం చేయించారు. సో ఈ అవకాశం గురించి మొత్తం నేను అంటే విన్న తర్వాత ఈ డిడబ్ల్యూసి కమ్యూనిటీ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత చాలా మంది అతి తక్కువ సమయంలో ఎక్కువ ఇన్కమ్ సంపాదిస్తున్నారు అండి. నిజంగా చెప్పాలంటే కనుక నేను అంటే బయట ఎన్నో కంపెనీస్ గురించి నేను విన్నాను కానీ ఎన్నో చూశాను కానీ బట్ ఈ డ్రీమ్ విన్ క్లబ్ ఏదైతే మన రాజేష్ సార్ గారు ఇస్తున్న సపోర్ట్ అనేది నిజంగా అవుట్ స్టాండింగ్ అండి. మొత్తం నేను పూర్తిగా తెలుసుకున్న తర్వాత విలేజ్ సపోర్ట్ గురించి నేను పూర్తిగా నాకు ఒక నమ్మకం వచ్చిన తర్వాత నేను అప్పటి వరకు పార్ట్ టైంగానే చేస్తున్నాను. తర్వాత నా డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఫుల్ టైం కెరీర్గా నేను సో బిజినెస్ లేకి రావడం జరిగింది. సో ఫుల్ టైం కెరీర్గా తీసుకున్న విత్ చాలా తక్కువ సమయంలోనే నేను మేనేజర్ అయ్యాను. చాలా మంచి ఇన్కమ్స్ నేను ఎర్నింగ్ చేస్తున్నాను.
సో నిజంగా చెప్పాలంటే ఒక మనిషి అంటే లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే కనుక సో మంచి ఇన్కమ్స్ అనేవి కావాలి. ఆ ఇన్కమ్స్ అనేది సో ఇక్కడ మనకు నాకు చాలా పుష్కలంగా రావడం జరిగింది. అండ్ తర్వాత ట్రిప్స్ మనం మాట్లాడుకుంటా ఉంటాం. సో బయట ఎన్నో కంపెనీస్లో కూడా విని ఉంటాం, మీరు స్టార్ట్ చేయండి, మంచి ట్రిప్స్ వస్తాయండి, సో మీరు ముందుకు వెళ్ళొచ్చు, మేము సపోర్ట్ చేస్తామని. బట్ ఇక్కడ నేను ఒక డిగ్రీ చదువుకున్న వ్యక్తిని ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఎన్నో ట్రిప్స్ నేను క్వాలిఫై అయ్యానండి. ఈవెన్ ఎన్నో ట్రిప్స్ నేను క్వాలిఫై అవ్వడమే కాకుండా ఎంతో మంది సీనియర్స్ నేను కలిశాను అనమాట. సో వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్స్ ఏమైతున్నాయో ఆ ట్రైనింగ్స్ అనేవి నిజంగా out standing. And trips marvellous అనమాట. అసలు మా ట్రిప్స్ గురించి మాట్లాడుకోవట్లేదు. నేను ఒక బిలో యావరేజ్ మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వ్యక్తిని. నేను ఈ రోజు ఈ ఫరెవర్ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత సో ఎన్నో ట్రిప్స్ నేను క్వాలిఫై అయ్యాను. అండ్ నేను ప్రత్యక్షంగా చూశాను. అంటే చాలా మంది కూడా చాలా మంది కూడా నిజంగా అంటే మనం ముందుకు వెళ్ళలేము, సక్సెస్ అవ్వలేము, నిజంగా డబ్బులు వస్తాయా, ఇది ఫేకు, ఇది స్కీము, స్కాము అని చాలా మంది అంటారు. బట్ ఫరెవర్ లివింగ్ కంపెనీలో మీలాగా ఒక స్టార్ట్ చేసిన వ్యక్తిని ఈ రోజు చాలా చాలా మంచి ఇన్కమ్స్ అనేవి నేను ఎర్నింగ్ చేస్తున్నానండి. ఎన్నో ట్రిప్స్ క్వాలిఫై అయ్యాను. నిజంగా నా జీవితంలో నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. సో వాస్తవం చెప్పాలంటే ఫరెవర్లోకి నేను బిజినెస్ని స్టార్ట్ చేస్తున్నప్పుడు ఒక చిన్న మొబైలు నెలకు ఒక పది పదహైదు వేల రూపాయలు వస్తే చాలు అనుకొని నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను. బట్ ఈ రోజు ఇక్కడ వస్తున్న ఇన్కమ్తో సో నేను కావచ్చు, నా ఫ్యామిలీ కావచ్చు, చాలా మంచి లైఫ్ స్టైల్ని మేము లీడ్ చేస్తున్నాం అనమాట. సో కాబట్టి ఒకవేళ ఈ అవకాశం మీకు అంటే సోషల్ మీడియా ద్వారా మీకు పరిచయం అయితే దయచేసి ఈ బిజినెస్ని మీరు వదులుకోకండి. ఫరెవర్ లివింగ్ కంపెనీ ఎంతో మంది జీవితాలు మార్చింది, అందులో నో నేను ఒక వ్యక్తిని. మీరు కూడా ఈ బిజినెస్ స్టార్ట్ చేయండి. మీకున్న డౌట్స్ కూడా ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ బిజినెస్ని పరిచయం చేసిన మీ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళతో కూర్చోండి, మీకున్న ప్రతి ఒక్క డౌట్ని క్లారిఫికేషన్ చేసుకోండి. ఈజీగా మీరు ఇందులో ఒక మంచి స్థాయికి మీరు రావచ్చు అనమాట. ఓకేనా? ఒకవేళ మీకేదైనా హెల్ప్ కావాలనుకున్నట్లయితే కనుక నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నంబర్ ఇస్తాను. సో డైరెక్ట్ నాకు పర్సనల్ మెసేజ్ చేయండి, నేను మీకు పూర్తి గైడ్ చేస్తాను, పూర్తి సపోర్ట్ చేస్తాను. సో మనందరం కూడా కలిసి ముందుకు వెళ్తాం. ఓకే, సో ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. సో తప్పకుండా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రాబోయే కాలంలో సో మీరు మంచి కంటెంట్ను ఈ ఛానల్ ద్వారా మీరు తీసుకుంటారండి. Thank you, thank you very much. I wish you all the best.